హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆనందలహరి ద్వారా క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు సరికాదు, ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా సమస్యలను ఎదుర్కొంటే సాధించలేనిది ఏమీ లేదు అనే విషయం గురించి ఓ చిన్న కథ రూపంలో చెప్తాను. మరి కథలోకి వెళ్దామా? ముంబైలోని ఒక చిన్న పారిశ్రామికవేత్త వ్యాపార లావాదేవీలలో బాగా నష్టపోయి తిరిగి కోలుకోలేని స్థితిలో ఉన్నానని, తనకు చావే శరణ్యమని భావించి చనిపోవాలని నిర్ణయించుకుని చనిపోవటానికి ధైర్యం చాలక చివరిగా ఒక పార్కులో భగవంతుని ధ్యానంలో మునిగిపోయాడు. అంతలో అతని వద్దకు ఒక వృద్ధుడు వచ్చి కూర్చుని, ఏమి నాయనా, బాగా సమస్యల్లో ఉన్నట్టున్నావని అడిగాడు. వ్యాపారి తన బాధనంతా చెప్పుకున్నాడు. ఆ వృద్ధుడు వెంటనే చెక్ రాసి ఇచ్చి, వచ్చే సంవత్సరం తిరిగి ఇదే రోజున నాకు ఇవ్వాలి అని చెప్పి మాయమయ్యాడు. వ్యాపారి ఆ చెక్కును చూసి దానిలో రతన్ టాటా అని ఉండడం చూసి ఆశ్చర్యపోతాడు. దేవుడు తనకు మరో అవకాశాన్ని ఇచ్చాడని కృతజ్ఞతలు చెప్పుకుని తిరిగి ఇంటికి వచ్చాక ఆ చెక్ వాడకుండానే పని పూర్తయ్యేలా ప్లాన్ చేద్దామనుకుని కొన్ని ప్రణాళికలు వేసుకున్నాడు. అవి అన్నీ సంతృప్తిగా అనిపించి తెల్లవారిన తర్వాత వాటిని అమల్లో పెట్టాడు. అదేంటో గాని చెక్ తన వద్ద ఉందన్న ఆత్మవిశ్వాసంలో తాను వేసిన ప్రతి అడుగు విజయవంతం అవుతూ వచ్చింది. ధైర్యంగా తను వేసిన ముందడుగు వలన వెనుదిరిగి చూసుకునే అవకాశమే లేకుండా అన్నీ కలిసొచ్చాయి. సంవత్సరం తిరిగేసరికి తన అప్పులు పోను తానే మరికొందరికి పెట్టుబడి పెట్టేంత స్థాయికి చేరుకున్నాడు. ఇచ్చిన మాట ప్రకారం వృద్ధుడికి చెక్ ఇద్దామని భావించి అతను ఇచ్చిన చెక్తో పాటు మరికొంత డబ్బు తీసుకుని పార్కుకు వెళ్లి వృద్ధుడి కోసం వెతకసాగాడు. ఇంతలో ఒక నర్స్ అక్కడికి వచ్చింది. ఏమండి, మీరు పొరపాటు పడుతున్నారు. ఆ వృద్ధుడు ఒక పిచ్చివాడు. అతను తనకు తాను రతన్ టాటా అనుకుంటాడు. మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టాడా అని క్షమాపణలు అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వ్యాపారి ఆశ్చర్యపోయి ఆ చెక్కును పరిశీలించి అది ఒక చెల్లని చెక్కు అని నిర్ధారణ అయ్యాక, ఇన్నాళ్లు దీనిని నమ్ముకున్న నేను ఇంత ధైర్యంగా ముందుకు వెళ్ళిందని మరోసారి ఆశ్చర్యపోయాడు. తనను గెలిపించింది కేవలం ఆత్మవిశ్వాసం మాత్రమేనని గ్రహించి, అది ఉంటే చేయలేంది ఏమీ లేదని తెలుసుకుని ఈ మాత్రం దానికే తాను చనిపోదాం అనుకున్నందుకు సిగ్గుపడి తన జీవితానికి మార్గదర్శకంగా నిలిచిన పిచ్చివానికి మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నాడు.
నిజానికి బ్రతకడం కంటే చావడానికే ఎక్కువ ధైర్యం కావాలి. క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు సరికాదు. ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా సమస్యలను ఎదుర్కొంటే సాధించలేంది ఏమీ లేదు. అంతా మన చేతుల్లోనే చేతల్లోనే ఉంది. ఉత్తమమైనది మానవ జన్మ. ప్రతి క్షణం ఆనందంగా ఉండేందుకు ప్రయత్నిద్దాం.